కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, రేగా గారి నాయకత్వం, రేగా గారి నాయకత్వం. జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ. BRS జిందాబాద్, BRS జిందాబాద్. కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా BRS పార్టీ అన్ని మండల కేంద్రాలలో ఇంతకుముందు జరిగినటువంటి కేసీఆర్ ప్రభుత్వం ఏదైతే ఉందో, గ్రామాల్లో ఏ విధంగా అభివృద్ధి జరిగిందో ఆ పనులన్నీ కూడా కుంటుపడిపోతూ ఉన్నాయి. ఎక్కడి రోడ్లు అక్కడే, ఎక్కడ పారిశుద్ధ్యం అక్కడే, వీధి లైట్లు వెలగడం లేదు, మంచినీటి సరఫరా లేదు, ట్రాక్టర్లు వారానికి ఒక్కసారి వస్తున్నాయి, ఎక్కడ చెత్త అక్కడ మురిగిపోతూ ఉంది. మరి దోమలు కూడా విపరీతంగా దోమలు, దోమల మందు చల్లే నాదుడే లేడు. గ్రామ పంచాయతీలో చేపట్టాలని, మరమ్మతులు చేయించాలని ఈ రోజున ఇక్కడికి వచ్చినటువంటి మండల బాధ్యులు, మండల నాయకులు, మన గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి అధ్యక్షులు అందరూ కూడా ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొని సంబంధిత ఎంపీడీఓ గారికి ఈ యొక్క మెమోరాండం సమర్పించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని ఎంపీడీఓ గారు వెంటనే స్పందించి ఏ ఏ గ్రామాలని BRS పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాము. జై తెలంగాణ, జై తెలంగాణ, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, రేగా గారి నాయకత్వం, రేగా గారి నాయకత్వం, మద్దిరాజు గారి నాయకత్వం, మద్దిరాజు గారి నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.